Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నువ్వుల లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్లో చేస్తే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ నువ్వుల లడ్డూని రోజుకొకటి తింటే ఎంతో బలం. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే రోజుకి ఒకటి తీసుకుంటే చాలా బలం. ఈ నువ్వుల లడ్డు ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక కప్పు వరకు నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్లో నువ్వులు చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వుల్ని లో ఫ్లేమ్లో ఇలా దోరగా వేయించుకోవడం వల్ల నువ్వుల లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నువ్వులు కొంచెం కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా ఉండి చిటపటమన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెంటనే వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. ఇందులో పావు కప్పు వరకు నీటిని పోసుకోవాలి. నీళ్ళు కొంచెం ఎక్కువ పోసుకున్నా సరే పాకం కొంచెం లేటుగా వస్తుంది. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి బెల్లం మొత్తం కరగనివ్వాలి. ఈ లోపుగా ఒక ప్లేట్ని తీసుకొని ప్లేట్కి నెయ్యి కానీ లేదా నూనెని రాసి పక్కన పెట్టేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ వరకు నువ్వులు తీసుకున్నాను. అలాగే పావు కేజీ బెల్లం తీసుకున్నాను. బెల్లం అంతా కరిగిన తర్వాత పాకం వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. బెల్లం పాకం ఇలా పొంగుతూ వస్తున్నప్పుడు కొద్దిగా పాకాన్ని తీసుకొని నీటిలో వేసి మనకి పాకం రెడీ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. పాకం ఇలా మెత్తగా బాల్ లాగా ఉంది కదా, ఇంకొక 2 నిమిషాలు అయితే పాకం అనేది మనకి కరెక్ట్గా వస్తుంది. పాకం ఇలా దగ్గర పడుతున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి పాకాన్ని రానివ్వాలి, లేదంటే పాకం మాడిపోయి చేదుగా వస్తుంది. మరొకసారి పాకాన్ని వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. పాకం అనేది రెడీ అయిపోయింది. మనకి ఈ బెల్లం పాకం ముదురు పాకం వచ్చేంత వరకు పాకం తీసుకోవాలి. ఈ పాకాన్ని ప్లేట్లో వేసి కొడితే టక్మని సౌండ్ వస్తుంది. అప్పటి వరకు పాకం రెడీ చేసుకోవాలి. ఇలా పాకం రెడీ అయిపోయిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న నువ్వులు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి బాగా కలుపుకోవాలి. నువ్వుల లడ్డూని మనం ప్రతిరోజు తీసుకోవడం వల్ల మన ఎముకలు అనేవి దృఢంగా ఉంటాయి. అలానే చర్మం, జుట్టు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఫ్లేవర్ కోసం కావాలంటే లాస్ట్లో కొద్దిగా యాలకుల పొడిని యాడ్ చేసుకోవచ్చు. అలానే ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే కనుక బయట మనకి స్వీట్ షాపుల్లో దొరికేలాంటి నువ్వుల లడ్డూని మన ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నువ్వులు పాకం బాగా కలిసిన తర్వాత మనం ముందుగా నూనె రాసి ఉంచుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న దాన్ని కొద్దిగా చల్లారనివ్వాలి.
వేడిగా ఉన్నప్పుడే మన చేతులు కాలిపోకుండా కొంచెం నీటితో చేతుల్ని తడిపి కొద్దిగా నువ్వుల ముద్దను తీసుకొని ఇలా ఉండలు చుట్టుకోవాలి. ఇలా నువ్వుల లడ్డూలు చుట్టుకోవడం కష్టంగా ఉంటే కనుక ఈ ప్లేట్లోనే ఒక చపాతీ కర్రతో దీన్ని ఫ్లాట్గా పరిచి కావాల్సిన సైజులో ఘాట్లు పెట్టి నువ్వుల చిక్కీలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మిగిలిన లడ్డూలన్నీ కూడా ఇలానే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న లడ్డూల్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. ఇంతేనండి, ఈజీగా నువ్వుల లడ్డూని మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి.